ఒకసారి ఊహించండి, మీరు సముద్రం మీద ఓ బోట్లో ప్రయాణిస్తున్నారు. చుట్టూ ఎక్కడ చూసినా నీళ్లే కనిపిస్తాయి. ఎంత దూరం చూసినా ఓ చిన్న పచ్చగడ్డలతో కూడిన రాయిలాంటి ఐలాండ్ మాత్రమే కనిపిస్తుంది. ఐలాండ్ మీద కేవలం ఒకే ఒక బిల్డింగ్ ఉంది, అదే లైట్ హౌస్. అక్కడ ఎవ్వరూ ఉండరు, రోడ్లు లేవు, ఫోన్స్ పనిచేయవు, మనిషి అడుగే పడనంత ఎక్స్ట్రీమ్ లొకేషన్ అది. అలాంటి ప్రదేశంలో మీరు పనిచేస్తే ఎలా ఉంటుంది? కానీ అక్కడ ముగ్గురు లైట్ హౌస్ కీపర్స్ పని చేసేవారు. రోజూ సముద్రాన్ని గమనిస్తూ, లైట్ ఆన్ చేస్తూ, ఏదైనా ప్రమాదం జరగకుండా చూసుకుంటుంటారు. కానీ ఒకరోజు వాళ్ళంతా మాయమైపోతారు. ఎటు వెళ్లారో, ఎవరు తీసుకెళ్లారో ఎవరికి తెలీదు. బాడీస్ కనిపించవు, ఎలాంటి ఫైటింగ్ ట్రేస్లు కూడా లేవు. కానీ ఒక డైరీ మాత్రం అక్కడ మిగిలి ఉంటుంది. ఆ డైరీలో అసలు ఏముంది, ఏం రాసుంది, అక్కడ పనిచేసేవాళ్ళు ఏమైపోయారో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, నా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, కామెంట్లో మీ ఆలోచనలు చెప్పండి. మీ సపోర్ట్ మాకు ఇంకా మంచి వీడియోలు చేయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. స్కాట్లాండ్ దగ్గర సముద్రంలో ఒక రహస్యమైన ఐలాండ్ ఉంది. దాని పేరు ఎలీన్ మోర్ ఐలాండ్. ఆ ఐలాండ్ చుట్టూ అట్లాంటిక్ సముద్రం ఉంటుంది. మనుషులు ఉండే చోటు నుండి చాలా దూరంగా ఉంటుంది. సాధారణంగా అక్కడ ఎవరు ఉండరు. అందుకే అక్కడ 1899లో ఒక లైట్ హౌస్ నిర్మించారు. దాని పేరు Flannan Isles లైట్ హౌస్. ఈ లైట్ హౌస్ ఆ ప్రాంతంలో షిప్స్కి దారి చూపించే ఓ గైడ్ లైట్ లాంటిది. ఎందుకంటే అక్కడి సముద్రం చాలా ప్రమాదకరం. అక్కడ చాలా పెద్ద అలలు మరియు బలమైన స్టార్మ్స్ రోజు ఎదురవుతుంటాయి. James Ducat, Thomas Marshall, Donald MacArthur అనే ముగ్గురు మనుషులు అక్కడ కీపర్స్గా పనిచేసేవారు. అక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి. అక్కడ ఎప్పుడూ ముగ్గురు ఉండాలి. ఒకరు లోపల ఉండాలి, ఇద్దరు బయట పనులు చూసుకోవాలి. ఆ ప్రాంతం షిప్స్కు డేంజరస్ కాబట్టి వీళ్ళు తప్పకుండా అక్కడ పని చేయాలి. ఒకరోజు డిసెంబర్ 15, 1900లో ఒక షిప్ ఆ ఐలాండ్ దగ్గర నుండి వెళ్తుండగా ఆ షిప్ కెప్టెన్ లైట్ హౌస్ను చూస్తాడు. లైట్ హౌస్ లైట్ ఆఫ్లో ఉందని గమనిస్తాడు. సాధారణంగా రాత్రిపూట లైట్ హౌస్ లైట్స్ ఎప్పుడూ ఆన్లో ఉండాలి. వెంటనే ఆ షిప్ కెప్టెన్ దీనిని రిపోర్ట్ చేస్తాడు. కొన్ని రోజులకు డిసెంబర్ 26న మరో షిప్ ఆ ఐలాండ్కి వస్తుంది. ఆ షిప్ కెప్టెన్ జోసెఫ్ అక్కడికి చేరుకుంటాడు. ఆ కెప్టెన్ ఇద్దరు క్రూ మెంబర్స్తో కలిసి లైట్ హౌస్ లోపలికి వెళ్తాడు. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. టేబుల్ మీద తిన్న ఆహారం మిగిలి ఉంటుంది. చైర్ నేల మీద పడిపోయి ఉంటుంది. లైట్ హౌస్లో వస్తువులు అన్నీ అలాగే ఉంటాయి. కానీ కీపర్స్ ముగ్గురు కనపడరు. వాళ్ళ కోట్స్ చూసినప్పుడు ఇద్దరివి మిస్సింగ్గా కనిపించాయి. అంటే వాళ్ళిద్దరూ బయటకి వెళ్ళి ఉంటారు. కానీ మూడో కోట్ మాత్రం లోపలే ఉంది. అంటే మూడో వ్యక్తి లైట్ హౌస్లో ఉండాలి. కానీ అతను కూడా కనిపించలేదు. అతను ఎక్కడికి వెళ్ళాడో ఎవరూ సమాధానం చెప్పలేరు. ఎందుకంటే ఐలాండ్లో ఎవరు ఉండరు. అక్కడ ఎక్కడా బ్లడ్ ట్రేస్ కూడా లేదు. ఫైటింగ్ చిహ్నాలేమీ లేవు. అన్నీ శాంతంగా ఉన్నాయి. కానీ వాళ్ళు మాత్రం మాయమైపోయారు. కానీ అక్కడ ఒక డైరీ దొరుకుతుంది. అది లాగ్ బుక్ లాంటిది. అంటే రోజు ఏం జరుగుతుందో అందులో ఉండాలి. అందులో డిసెంబర్ 12 నుంచి 15 వరకు రాశారు. డిసెంబర్ 12న స్ట్రాంగ్ విండ్స్ వచ్చాయి, థామస్ చాలా టెన్షన్లో ఉన్నాడు అని రాసి ఉంది. తర్వాత డిసెంబర్ 13న జేమ్స్ ఏడుస్తున్నాడు, డొనాల్డ్ ప్రార్థన చేస్తున్నాడు అని ఉంది. డిసెంబర్ 14న సముద్రం చాలా రేజ్లో ఉంది, ఎవరో డోర్ దగ్గర నాక్ చేస్తున్నట్టు అనిపించింది అని రాశారు. చివరిగా డిసెంబర్ 15న స్టార్మ్ ఆగిపోయింది. ఇప్పుడు ఎలాంటి శబ్దం లేదు. గాడ్ is over all అని ఉంది. ఏదో భయంకరమైన విషయం అక్కడ జరిగినట్టే అనిపిస్తుంది. కానీ అసలు ఏం జరిగిందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అసలు ఎవరో నిజంగా డోర్ నాక్ చేశారా? కానీ ఐలాండ్లో వాళ్ళ ముగ్గురు తప్ప ఎవరు ఉండరు. అసలు వాళ్ళ మైండ్ స్టేట్ ఏమిటి? స్ట్రాంగ్ విండ్స్కి భయపడ్డారా? లేదా ఏదైనా శక్తి వాళ్ళ మీద ప్రభావం చూపించిందా? ఇన్వెస్టిగేటర్ ఆఫీసర్స్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. కోస్ట్ గార్డులు వచ్చి ఐలాండ్ మొత్తం సెర్చ్ చేశారు. కానీ ఎటువంటి ట్రేస్ దొరకలేదు. అసలు ఫుట్ ప్రింట్స్ కూడా లేవు. సముద్రంలో కూడా ట్రేస్ లేదు. బాడీస్ కనిపించలేదు. కొన్ని థియరీల ప్రకారం ఒక భారీ వేవ్ వచ్చి వాళ్లను తీసుకెళ్లి ఉండొచ్చు. ఆ ప్రాంతంలో అలలు 100 ఫీట్కి పైగా రావచ్చు. కానీ ముగ్గురిని ఒకే వేవ్తో తీసుకెళ్లడం సాధ్యం కాదు. ఇంకొన్ని థియరీల ప్రకారం వాళ్ల మధ్య గొడవ జరిగి ఉండొచ్చు. ఒకరు ఇద్దరిని చంపి తర్వాత సముద్రంలో దూకేసి ఉండొచ్చు. కానీ బ్లడ్ లేదా ఫైటింగ్ ట్రేస్ కనిపించలేదు. మరికొందరైతే ఓ సీ మాన్స్టర్ వచ్చి వాళ్లను తీసుకెళ్లి ఉండొచ్చు అని అన్నారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో భారీ సముద్ర జీవులు ఉంటాయని చాలా కాలంగా అక్కడి స్థానికులు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇంకొందరు మాత్రం ఏలియన్స్ వచ్చి వాళ్లను బలవంతంగా తీసుకెళ్లి ఉండొచ్చని నమ్ముతున్నారు. అక్కడే కొన్ని షిప్స్, స్ట్రేంజ్ లైట్స్ కనిపించాయని రిపోర్ట్ చేసిన కథనాలు కూడా ఉన్నాయి. కానీ అసలు షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే 2050లో ఒక రీసెర్చర్ ఆ డైరీని తిరిగి పరీక్షించాడు. ఆ ఎంట్రీలు నిజమైనవి కావు అని చెప్పాడు. ఇవి అసలు ఆ సమయానికి సంబంధించిన ఎంట్రీలు కావు. అవి ఎవరో 1920లలో తర్వాత టైంలో ఫేక్గా జత చేశారు. అంటే నాకింగ్, క్రయింగ్, ప్రేయర్ ఇవన్నీ కల్పితం. ఎవరో కథని ఇంకా మిస్టీరియస్ చేయడానికి రాశారు. ఇప్పుడు అసలు ప్రశ్న, ఆ ముగ్గురు కీపర్స్ అసలు ఎక్కడికి వెళ్లారు? వాళ్లకు ఏం జరిగింది? ఎవరు ఆ ఫేక్ డైరీ రాశారు? ఇవి ఇప్పటికీ ఒక అన్సాల్వ్డ్ మిస్టరీగా మిగిలిపోయింది. కామెంట్ సెక్షన్లో మీ థియరీ రాయండి. మీ ఫ్రెండ్స్తో ఈ మిస్టరీని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి రహస్యాలతో మళ్ళీ మీ ముందుకొస్తాను.